నంద్యాల దీపావళి పండుగను పురస్కరించుకొని అనుమతులు లేకుండా బాణసంచ విక్రయిస్తే చర్యలు తీసుకోవడం జరుగుతుందని నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్ హెచ్చరించారు ఈ నెల ఇరవైనా దీపావళి పండుగ సందర్భంగా తాత్కాలిక షాపులు పెట్టుకునేందుకు అనువైన ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో దీపావళి టపాసులు షాపులు నిబంధనల ప్రకారంలోనే నిర్ణయించడం జరుగుతుందని బాణసంచ విక్రయించు షాపులు అనుమతులకు ఈ నెల పదిహేనవ తేదీలోగా దరఖాస్తులు సమర్పించాలని తెలిపారు విక్రయదారులు ప్రజలు జాగ్రత్తలు పాటించాలని ఆర్డీఓ విశ్వనాథ్ కోరారు ఎటువంటి ప్రమాద పరిస్థితులకు తావివ్వరాదని సూచించారు లైసెన్స్ కలిగి ఉన్న అమ్మకందారుల నుంచే బాణసంధ్య కొనుగోలు చేయాలని అన్నారు రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల మధ్య శబ్దాలను వెదజల్లే పేల్చరాదన్నారు అందరికీ నమస్కారం ఈ నెల ఇరవై తారీఖున జరిగే దీపావళి పండగకి టపాకాయల విక్రయానికి సంబంధించినటువంటి దరఖాస్తులు అందరూ కూడా దరఖాస్తుల కోసం ఈ నెల పదహైదు తారీఖు లోపల దరఖాస్తు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం అలాగే దరఖాస్తు తీసుకోవాల్సిన వాళ్ళు మున్సిపాలిటీ నుంచి చలానా తీసుకోవాలి అలాగే ఫైర్కి సంబంధించినటువంటి చలానా తర్వాత జిఎస్టికి సంబంధించి అడ్వాన్స్ ట్యాక్స్ గుడిక చెల్లించి పూర్తిగా దరఖాస్తు అందజేసిన నెడల తహసీల్దార్ రెవెన్యూ తర్వాత పోలీసు అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ యొక్క ఎంక్వైరీ రిపోర్ట్ ద్వారా మేము లైసెన్సులు అనేవి జారీ చేయడం జరుగుతుంది లైసెన్సులు నెంబర్ని బట్టి మనం గ్రౌండ్లో డ్రిప్ ద్వారా వాళ్ళకి షాపులు కేటాయించడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పదహైదు తారీఖు వరకు కూడా టెంపరీ లైసెన్స్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు ఈ ఆర్డీఓ కార్యాలయంలో అలాగే తహసీల్దార్ గారి మున్సిపల్ ఆఫీస్ లో సింగిల్ ఆర్డీఓ కార్యాలయంలో సింగిల్ విండో సిస్టమ్ లో ఈ అనుమతులన్నీ కూడా ఇవ్వడం జరుగుతోంది కాబట్టి ఇది ఎవరైనా దరఖాస్తుదారులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చుగా కోరుతున్నాం రమణి మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు చిగుళ్లు దవడ ఎముకల శస్త్ర చికిత్సలు రెండు వేల ఇంప్లాంట్ అమర్చిన ఘనత మన రమణ మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం మా అత్యాధునిక వైద్య సేవలు జూమ్ లైట్ టూత్ వైట్నింగ్ సిస్టమ్ గల ఏకైక దంత వైద్యశాల పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును నోటి నుండి దుర్వాసన చిగుళ్ల వాపు చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడు విరిగిన పళ్లకు మరియు ఫ్లోరస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును పూర్తిగా పళ్లు లేని వారికి మాగ్నెటిక్ బీపీఎస్ లాంటి పళ్ల సెట్ అమర్చబడును ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు అత్యాధునిక క్లాస్ ఎన్ ఆటోక్లౌవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా ఏపీ స్టేట్ గవర్నమెంట్ మెంట్ ఎంప్లాయీస్ ఏపీ జెహెచ్ఎస్ జర్నలిస్ట్ ఏపీఎస్ ఆర్టీసీ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్ లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ చిలకల కాస్మెటిక్ డెంటల్ సర్జన్ డాక్టర్ సుజాత చిలకల కాస్మెటిక్ డెంటల్ సర్జన్ కన్సల్టింగ్ డాక్టర్స్ జి చంద్రశేఖర్ ఎండిఎస్ ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్స నిపుణులు రమణి మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ ఆత్మకూర్ బైపాస్ రోడ్ ఫరూక్ నగర్ ఆపోజిట్ శ్రీ దుర్గా హాస్పిటల్ నంద్యాల్ ఫోన్స్ ఎయిట్ త్రీ సిక్స్ వన్ నైన్ జీరో నైన్ డబల్ సిక్స్ వన్ నైన్ జీరో హలో నంద్యాల న్యూస్టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యమేందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి